Praise Lord. చిన్న మాట మీకు తెలియచేయాలని ఆశిస్తున్నాను. మనుషులు ఆలస్యం చేస్తే నష్టం జరుగుతుందేమో కానీ దేవుడు ఆలస్యం చేస్తే నీకు మేలే జరుగుతుంది. కొన్ని విషయాల్లో చాలామంది అనుకుంటూ ఉంటారు, దేవుడు నా పట్ల ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, పక్కన వారికి కార్యాలు జరుగుతున్నాయి, అనేక మంది కుటుంబాలు అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి, నాకెందుకు ఇలా జరగట్లేదు అని చెప్పి నిరాశ స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది కూడా. అలా వెళ్ళకుండా ప్రభు సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి, నీ మీదే నేను ఆధారపడుతున్నాను అని చెప్పి నీ సమస్య అంతా కూడా ఆయనకి తెలియచేస్తున్నప్పుడు అది ఏ సమస్య అయినా ఏ ఇబ్బంది అయినా నీకు దేవుడు మేలు చేసే దేవుడే కానీ కీడు చేసే దేవుడు ఎంత మాత్రము కాదు. ఆయన మేలు శాశ్వతమైంది. ఆయన మేలు పొందుకునే బిడ్డగా.